వైసీపీ అమరావతి కేంద్ర కార్యాలయం వద్ద వరుస ఘటనల నేపథ్యంలో పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. మాజీ సీఎం జగన్ నివాసానికి వెళ్లే మార్గంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వైసీపీ ఓటమి తర్వాత జగన్ నివాసం ఎదుట ర్యాలీలు చేపడుతూ పార్టీ నినాదాలతో కవ్వింపు చర్యలకు దిగుతున్నారు కొందరు యువకులు. వరుస పరిణామాల నేపథ్యంలో భద్రతను సమీక్షించేందుకు పోలీసులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఘటన జరిగిన రోజు కేంద్ర కార్యాలయం సీసీ ఫుటేజ్ ఇవ్వాలని పోలీసులు కోరారు. వైసీపీ అమరావతి కేంద్ర కార్యాలయం వద్ద వరుస ఘటనల నేపథ్యంలో పోలీసులు భద్రతా చర్యలు చేపట్టారు. మాజీ సీఎం జగన్ నివాసానికి వెళ్లే మార్గంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. వైసీపీ ఓటమి తర్వాత జగన్ నివాసం ఎదుట ర్యాలీలు చేపడుతూ పార్టీ నినాదాలతో కవ్వింపు చర్యలకు దిగుతున్నారు కొందరు యువకులు. వరుస పరిణామాల నేపథ్యంలో భద్రతను సమీక్షించేందుకు పోలీసులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఘటన జరిగిన రోజు కేంద్ర కార్యాలయం సీసీ ఫుటేజ్ ఇవ్వాలని పోలీసులు కోరారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి నివాసం, అదేవిధంగా పార్టీ కార్యాలయం రెండు పక్కనే ఉంటాయి. ఇక్కడ కొంతవరకు కూడా రాజకీయంగా కూడా కొంతవరకు దుందుడుకు చర్యలకు సంబంధించినటువంటి అంశం కూడా చర్చనీయాంశంగా మారింది. ఇటీవల కొందరు యువకులు పార్టీ కార్యాలయం వద్ద జగన్ నివాసం ముందు బైక్స్ తో ర్యాలీ చేసి స్టంట్స్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. పెద్ద పెద్ద శబ్దాలతో బళ్లను సైలెన్సర్లు పీకేసి సౌండ్స్ చేస్తూ రోడ్ల మీద హంగామా చేశారు. ఈ ఘటనకు సంబంధించినటువంటి వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వం కూడా పోలీసులకి ముందస్తుగానే ఫిర్యాదు చేసింది. అయితే తాజాగా ఒకే రోజు రెండు సార్లు అగ్ని ప్రమాదం, అంటే జగన్ నివాసానికి పార్టీ కార్యాలయానికి ఎదురుగా ఉన్నటువంటి గ్రీనరీ మొత్తం కూడా పాడైపోయింది. ఆ పాడైపోయినటువంటి గ్రీనరీ ఎండిపోవడంతో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు సిగరెట్ విసిరేశారా లేదంటే ఇతన్ని కావాలని చెప్పి మంట పెట్టారా తెలియదు, కానీ ఇంకా విచారణలో అసలు విషయాలు బయటకు రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. అయితే ఈ నేపథ్యంలో వరుసగా జరిగినటువంటి ప్రమాదాలకు సంబంధించినటువంటి అంశం పైన పోలీసులు కూడా దృష్టి సారించారు. ఇందులో భాగంగా రెండు రోజులుగా పోలీసులు సంఘటనా స్థలంలో ఆధారాలు సేకరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇవాళ తాజాగా సీసీ కెమెరాల ఏర్పాటుకు సంబంధించినటువంటి చర్యలు చేపట్టినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పార్టీ కార్యాలయానికి సంబంధించి అదేవిధంగా జగన్ నివాసానికి వెళ్ళేటువంటి మార్గంలో కూడా ఈ డివైడర్కి ఇరువైపులా కూడా సీసీ కెమెరాలను పోలీసులు స్వయంగా ఏర్పాటు చేశారు. ఇప్పటికే అడిషనల్ ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి తాడేపల్లిలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం జగన్ నివాసాన్ని పరిశీలించారు. రోడ్లకు ఇరువైపులా వెళ్ళేటువంటి మార్గం, వచ్చేటువంటి మార్గం, అదేవిధంగా పార్టీ కార్యాలయం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా పరిశీలించారు. ఈ నేపథ్యంలోనే భద్రతా చర్యల్లో భాగంగా సీసీ కెమెరాలను పోలీసులు ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. వరలక్ష్మి.